రేపు శుక్రవారం రోజు మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఇది ఒక్కటి కాల్చండి. ఈ విధంగా కాల్చడం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. అలానే కాకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. గుమ్మం దగ్గర మనం ఏం కాల్చాలి, ఏం కాలిస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అని మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఈ వీడియో మొత్తం క్లియర్గా వింటేనే మీకు అంతా అర్థమవుతుంది. ఇంకా మన గుమ్మం దగ్గర ఇది కాల్చడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి మనకు కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది, మన ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపిస్తుందని పండితులు చెప్తున్నారండి. గుమ్మం దగ్గర దీన్ని కాల్చడం వల్ల అద్భుత ఫలితం రావడం మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతాం. గుమ్మం అంటే మనకి చాలా పవిత్రంగా భావిస్తాం. గుమ్మం లక్ష్మీదేవి రూపంగా చెప్పబడుతుంది. ఏ ఇంటిలో అయితే గుమ్మాన్ని చక్కగా పూజిస్తామో, ఏ ఇంట్లో అయితే గుమ్మాన్ని చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టుకుంటామో ఆ ఇల్లు ఎప్పుడూ కూడా చక్కగా లక్ష్మీ నిలయంగా మారుతుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుమ్మం దగ్గర ఎప్పుడూ కూడా కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. ఈ నియమాలు పాటిస్తూ ఆచరణ కనుక చేసుకుంటూ ఉంటే మంచి రిజల్ట్ అనేది రావడం మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామనే చెప్పవచ్చండి అని పండితులు చెప్తున్నారు. అసలు గుమ్మం దగ్గర మనం ఏం చేయాలి అంటే ఎప్పుడూ కూడా ప్రతి నిత్యము కూడా గుమ్మం పైన గుమ్మానికి పసుపు రాసినా రాయకపోయినా, కుంకుమ బొట్టు పెట్టినా పెట్టకపోయినా మన వాకిట్లో ఏంటంటే ఊడ్చి, కొంతమంది ఏంటంటే కల్లాపి చల్లుతాము, నీళ్ళని చల్లుకుంటాము, నీళ్ళతో ఊడుస్తూ ఉంటాం కదా. చేసిన తర్వాత గుమ్మం దగ్గర నీళ్ళతో తుడిచేసుకోవాలండి. తర్వాత ఏంటంటే గీతల ముగ్గు ఉంటుంది కదా, అందరికీ తెలిసిందే కదా. ఆ గీతల ముగ్గు ప్రతి నిత్యము వేసుకోవాలి. వాకిట్లో ఏ విధంగా అయితే మనం ముగ్గులు వేస్తామో తర్వాత గుమ్మం దగ్గర వేసుకుంటే ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తి ప్రవేశించదు, ఎలాంటి చెడు రాకుండా అడ్డుకోవడానికి ఈ గీతల ముగ్గు అనేది ఉపయోగపడుతుంది. నార్మల్గా మనం గీతలు గీసుకుంటే వెళ్ళాలండి. ఇంకా తర్వాత మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చేసి ప్రతి నిత్యము కుదరని పక్షంలో శుక్రవారము, సోమవారము, గురువారం, శనివారం తిథుల్లో ఖచ్చితంగా గుమ్మంపై గీతల ముగ్గు వేయాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజిస్తాము, ఆరాధిస్తాము, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఉంటాం. కాబట్టి గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టి చక్కగా వాకిట్లో ముగ్గును వేసుకోవాలి. ఇలా ముగ్గును పెట్టిన తర్వాత ఇంట్లో పసుపు ఉప్పుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చేసిన తర్వాత చక్కగా లక్ష్మీదేవి పూజ చేయాలి. లక్ష్మీదేవి సంతోషించి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది, కష్టాన్ని సమస్యని తీరుస్తుంది. అలానే కాకుండా ఇంటి పరంగా కలిసి రాకపోయినా, ఇంటిలో ఇబ్బందులు ఉన్నా, నరదిష్టి ఉన్నా, చెడు దిష్టి ఉన్నా, నరుడి కన్నుతో ఇబ్బంది పడిపోతూ ఉన్నా, అలానే కాకుండా నలుగురు మనకి దిష్టి పెడుతున్నా, నలుగురు దిష్టితో మనం ఇబ్బంది పడిపోతూ ఉన్నా సరే అండి, ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఉదయం చేసే పరిహారం కాదండి, ఈవినింగ్ టైంలోనే మనం ఇది చేయాలి. అలా చేస్తేనే మనకి ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఎప్పుడు పడితే అప్పుడు ఈ పరిహారం చేస్తే పెద్దగా ఫలితం రాదని చెప్పి చెప్పడం జరుగుతుందండి. పండితుల ప్రకారం ఏంటంటే సాయంత్రం సమయం సాయంత్రం సమయంలో చేస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది. ఏం చేయాలి అంటే ఒక మట్టి ప్రమిదను కానీ లేకపోతే ఒక ఒక ప్లేట్ని కానీ తీసుకోండి. అందులో వచ్చి మీరు ఏంటంటే రెండు మిరియాలు, రెండు లవంగాలు, రెండు యాలకులు, కాస్త కర్పూరము వేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత అందులో కొద్దిగా చిటికెడంటే చిటికెడు ఆవాలు వేసుకోవాలండి. మిరియాలు ఆవాలు నల్లగా ఉంటాయి కాబట్టి భూత ప్రేత పిశాచాల నుంచి బయటపడేస్తాయి. ఇంట్లో ఉండే కొన్ని సమస్యలు తీరుస్తాయి. ఇల్లు భరించలేకపోయినా ఇంటి ముందు ఇంటిపైన భయంకరమైనటువంటి నరదిష్టి ఉన్న నరక చెడు నరదిష్టి ఉన్న చెడు కన్ను ఉన్న మన ఇల్లు చూసి ఓర్వలేని వారు, కుళ్ళు కుతంత్రాలతో మన ఇల్లుని చెడగొట్టాలనుకునే వాళ్ళు ఎప్పుడూ మన ఇంటిని చూసి ఏడుస్తూ ఉంటారు కదా. అలాంటి ఏడుపులు తుడిచిపెట్టడానికి, అలాంటి ఏడుపుల నుంచి బయటపడడానికి పరిహారం సిద్ధిస్తుంది. మట్టి ప్రమిద కానీ స్టీల్ ప్లేట్ కానీ తీసుకున్నామా, అందులో రెండు లవంగాలు, యాలకులు, చిటికెడు ఆవాలు, ఏడు ఎనిమిది కర్పూరపు బిళ్ళలు వేసుకోవాలండి. హారతిస్తాం కదా ప్రతినిత్యము, అవి వేసుకుని వెలిగించామా, గుమ్మం దగ్గర పెట్టుకున్నామా, వెంటనే కాల్చేసి తీసేయండి. అక్కడ పెట్టేసేయాలని రూల్ ఏం లేదు. అలా ఆచరించి చూడండి. ఇలా ఆచరించడం వలన ఏంటంటే మన ఇంట్లో ఉండే చెడు పోతుంది. అలానే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నరదిష్టి నరకాన్ని అనేది పోతుంది. చెడు దిష్టి ఉన్నట్లయితే ఎప్పుడు కూడా హాస్పిటల్స్ పాలవడం, హాస్పిటల్లోనే మన జీవితం అంతా గడిచిపోతూ ఉంటుంది. పదిహేను రోజులకు పిల్లలకు పదిహేను రోజులు లేదా పెద్దలకు కానీ ఆరోగ్యం బాగోకుండా ఉండడం, అలా నరకన్ను అనేది ఉండకూడదు. మనం ఏంటంటే నాలుగు మెతుకులు కడుపు నిండా తిని బాగుండాలి అంటే నరకం నుంచి మనం దూరంగా ఉండాలి. నరకన్ను మన మీద ఉన్న నరదిష్టి మన మీద ఉన్న చాలా ఇబ్బంది. చాలా వరకు కూడా ఏంటంటే మనకి చాలా బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే నరకన్ను తగిలితే మాత్రం హాస్పిటల్ పాలు అవ్వాల్సి వస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారు. మన పెద్దవాళ్ళు కూడా మనకి ఇది సూచిస్తున్నారండి. అందుకని నరకన్ను లేకుండా మీరు ఏంటంటే నెలలో ఒకసారైనా సరే గుమ్మం దగ్గర పరిహారం చేయండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైన వస్తువులు, ఈ మంగళకరమైన వస్తువులుగా కూడా చెప్పబడతాయి. అలానే ప్రకృతి నుంచి లభించే వస్తువులు కాబట్టి గుమ్మం దగ్గర పరిహారం చేస్తే మంచి జరిగి మంచి శుభఫలితాలు కలగడానికి అవకాశం ఉందని శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి మీకు కూడా మంచి సుఫలితం రావాలి, మీ జీవితంలో అద్భుతం జరగాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయండి. ఇంటిపైన నరకన్ను చెడు దిష్టి ఉన్నా ఏదైనా ఉన్నా సరే ఈ పని శుక్రవారం తిథి రోజున ఆచరించి చూడండి. మట్టి ప్రమిదను వాడినా స్టీల్ ప్లేట్ వాడినా మళ్ళీ మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చండి, పడాల్సిన అవసరం లేదు. ప్రమిదను తీసుకుని మీరు ఎప్పుడూ కూడా దానికి చిన్న ప్రమిద దీపం పెట్టుకుంటాం కదా, ఆ ప్రమిద తీసుకుని పరిహారం చేసుకోవచ్చండి. ఈ మిరియాలు ఏంటంటే ఆవాలు చాలా శక్తివంతమైనవి, చాలా శక్తివంతమైనవి, అలానే పవర్ఫుల్గా చెప్పబడతాయి. కాబట్టి వీటితో పరిహారం చేస్తే నరకనుని తొలగించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కర్పూరపు బిళ్ళలు అలానే కాకుండా మనకు తెలిసింది కర్పూరం వెలిగించడానికి వాడతాం, కర్పూరం వెలుగుతుంది కాబట్టి ఆ మంటల నుంచి చెడు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందండి. అలానే యాలకులు లవంగాలు ఏంటంటే యాలకులు లవంగాలు ఈ రెండు కూడా లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనవి కాబట్టి వీటితో పరిహారం చేస్తే అమ్మవారి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలానే మనం యాలకులతో పరిహారం కనుక చేసినట్లయితే శుక్రానుగ్రహం మనకి కలుగుతుంది. అది చంద్రకారకంగా ఉంటుంది కాబట్టి మనకి చక్కని ఫలితం కలుగుతుంది. అలానే మనకి మంచి బలము, ఆరోగ్యం కలగడానికి యాలకులు, లవంగాలు ఉపయోగపడతాయి. లవంగాలతో పరిహారం చేస్తే మన జాతకం మారడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్పడం జరిగింది. కాబట్టి ఆచరించి మంచి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. ఇంకా అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే, ఈ పరిహారం చేసేటప్పుడు మనం మనకు భయం ఉంది, ఎవరైనా చూస్తారేమో, గుమ్మం ముందు దగ్గర కాలుస్తున్నాం మేము, ఎవరైనా ఏమన్నా అంటారేమో అని భయపడుతున్నా, ఇబ్బంది పడుతున్నా సరే మీ ఇంటి గుమ్మం లోపల భాగం ఉంటుంది కదా, గుమ్మం నుంచి లోపల భాగం అక్కడ కూడా కాల్చుకోవచ్చండి. లేకపోతే మీకు వీలుంటే బయటే కాల్చండి. లేదు మాకు అవకాశం ఉంటూ నలుగురు చూస్తారు అనుకున్నట్లయితే ఇంటిలోంచి కాల్చుకోండి. అలా కాల్చుకున్నా సరే మీకు ఫలితం వస్తుందండి. కానీ బయట కాల్చినంత ఫలితం అనేది లోపల రాదు. అలా కాల్చడం వల్ల బయట నుంచి ఏదైతే చెడు పోతుంది. ఇంట్లో కాల్చుకుంటే ఏంటంటే కొంచెం ఫలితం కొంచెం తక్కువ తక్కువగా ఉంటుందనే చెప్పాలి. కాబట్టి వీలైనంత వరకు అవకాశం ఉన్నంత వరకు కూడా బయట బయటే కాల్చి బయట పడేసండి ఆ బూడిదని. తర్వాత కడిగేసి ఇంట్లోకి తెచ్చుకోండి. ఆ ప్రమిదని కానీ సరిపోతుంది. అనంతరం గుమ్మం దగ్గర ఈ విధంగా ఆచరిస్తే మంచి రిజల్ట్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడూ కూడా గుమ్మాన్ని లక్ష్మీదేవి రూపంగా భావించాలి. లక్ష్మీదేవి స్వరూపంగా గుమ్మాన్ని ఆరాధిస్తూ ఉండాలి. గుమ్మం దగ్గర శుక్రవారం తిథి రోజున ఖచ్చితంగా రెండు చుక్కల పాలను, కుడివైపున ఒక చుక్క పాల చుక్క, ఎడమ వైపున ఒక చుక్క పాల చుక్క కంపల్సరీగా పోస్తే మనం గుమ్మానికి ఒక సైడ్కి రాస్తే మనకి అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయండి. అద్భుతాలను మనం చూడగలుగుతామని చెప్పి పండితులు చెప్తున్నారు. కానీ ఇంట్లో ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సంపాదన కరిగిపోవడానికి, సంపాదన ఆగిపోవడానికి, సంపాదించిన ధనమంతా బూడిదలో కలిసిపోవడానికి, గాల్లో కట్టుకుపోవడానికి కూడా మనమే కారణం. ఎందుకంటే గుమ్మం లక్ష్మీదేవి రూపం, లక్ష్మీదేవిగా భావింపబడుతుంది. కాబట్టి గుమ్మం పైన ఎక్కి కూర్చోవడం, గుమ్మం పైన కూ నుంచోటాలు, తలదూ గుమ్మం పైన తల విరబోసుకుని గుమ్మం మీద ఉండడం చాలా మందిని పల్లెల్లో గమనిస్తుంటాము. గుమ్మం మీద కూర్చుని పేలు చూసుకుంటూ ఉంటారు. అది చాలా తప్పు. అలా ఇంకొక విషయం ఏంటంటే గుమ్మాన్ని తొక్కకూడదు. ఏదైనా ఎవరికైనా ఇవ్వాల్సి వస్తే గుమ్మం పైనుంచి ఇవ్వకూడదు, గుమ్మం దాటి ఇవ్వాలి. మీరు గుమ్మం లోపలికి కానీ గుమ్మం బయటికి కానీ ఇవ్వాలి. అంతేకాని గుమ్మం పైనుంచుకొని అస్సలు ఇవ్వకూడదు. పాలను కూడా గుమ్మం పైనుంచి తీసుకోకూడదు, బయటకు వచ్చి తీసుకోవాలండి. ఇలాంటి నియమాలను మనం గుమ్మం దగ్గర పాటిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అంటే కేవలం డబ్బే కాదు, మనకు ఒక బలంలో కూడా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మనం బలంగా ఉండడానికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఆరో అనుగ్రహాన్ని ఇస్తుంది. అలానే బాగా సంపాదించుకోవడానికి అమ్మవారు మనకు అనుగ్రహిస్తుందండి. ఇలా ఏదో ఒక రూపంలో అమ్మవారి అనుగ్రహం మనకి కలుగుతుంది. కానీ నియమనిష్టలు పాటించినప్పుడు, ఆరాధించినప్పుడు మాత్రమే మనకు మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన ఆచరించి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారాలు అన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినవి, అనుభవాలతో చెప్పబడినవి. వీటిని విధి విధానాలు ఆచరించినట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి మనకు వస్తాయి. ముఖ్యంగా ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు మనకి చెప్తూ ఉంటారు. కానీ మనం ఏంటి ఉట్టి మాటలు, ఇవన్నీ నిజంగా జరుగుతాయా, నిజంగా వస్తాయా, అనేసి మనం లెక్క చేయమండి. అన్ని శాస్త్రాల్లో కూడా యాజ్ యూజువల్ అనే చెప్పబడుతుంది. అందువలన ఆచరించండి, ఆచరించి మంచి ఫలితం పొందండి. గుమ్మం దగ్గర ఖచ్చితంగా కాల్చండి. కాల్చిన తర్వాత ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నరక నుంచి నరకన్ను నుంచి బయటపడడానికి, నరకన్ను నుంచి బయటకు రావడానికి ఎన్నో రకాల పరిహారాలు, ఎన్నో రకాల విధి విధానాలు ఆచరించినప్పటికీ కూడా నరకన్ను అనేది తొలగిపోదు. నరుడి దిష్టికి నల్ల రాయి సైతం పగిలిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. అందువలన మనం ఈ నరకన్ను అస్సలు ఉండకూడదు. అది చాలా చాలా డేంజర్. అలా ఉండకుండా మీరు బాగుండడానికి ఉపయోగపడేటువంటి పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, నియమాలను ఆచరించండి, పాటించండి, జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే ఇబ్బందుల్ని బయటపడండి, ఇంట్లో ఉండే కష్టాలను తొలగించుకోవడానికి, ఇంటిలోని చెడును లాగేసుకోవడానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. శుక్రవారం ఐదు గంటల తర్వాత, సాయంత్రం ఐదు గంటల తర్వాత చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank.